చూడండి, అన్న ఎండ్రకాయ తీస్తున్నాడు. అన్న ఎండ్రకాయ తీస్తాను చూడండి ఇప్పుడు. అసలు అది కనపడలే, కానీ ఆయన బొక్క ఉంది, బొక్కలోంచి బొక్క ఉంది అని తవ్వుతున్నాడు. తవ్వితే లోపల ఉంటుందేమో అని. అమ్మో, ఎంత లోపు పోతుంది అది. ఆ కవర్ కన్ని కవర్ నిండా పట్టినాడు చూడండి ఎండ్రకాయలన్నింటినీ. ఓ పక్క సూర్యోదయము, ఓ పక్క అలలు, ఓ పక్క సముద్రం. చూడండి, ఎండ్రకాయ దొరకడం లే, ఆయన ఎతుకుతున్నాడు. ఖచ్చితంగా అయితే ఎర్ర ఎండ్రకాయ అయితే ఉంటుంది, లాస్ట్కి ఉంటుందా? పట్టినట్టున్నాడు. ఒరే ఒరే అప్పా, పట్టినాడయ్యా.
Nice.
అదేంది అదేంది చెప్పినా?
లాక్ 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 సరిగా.
ఓ, ఎంత ఈజీ పట్టినాడు ఆయన. ఇంకా వేరే చోట అన్వేషిస్తాడు, పోతాడు ఇంకా. ఇప్పుడు ప్రస్తుతం ఇది చెన్నై మెరీనా బీచ్ దగ్గర ఉన్నాం. ఇట్లా ఆయన పోతా ఉంటాడు, ఎక్కడ బొక్కలు కనపడితే అక్కడ లోడుతాడు. చూద్దాం నెక్స్ట్ ఎక్కడ లోడుతాడని. ఇప్పుడే ఇవన్నీ లోడినట్టు సంచికి వేసుకున్నారు కవర్కి. అన్నా ఈడ ఆయన కనపడాలి అవి ఆ బొక్కలు అనేటివి. ఇంకో బొక్క కనపడింది. ఎండ్రకాయలు ఎంత ఈజీ పట్టుకుంటాడు ఆయన భూమిలో ఉండేటివి. అయితే లేవు, ఇంక లేవు ఆయన అట్లే. ఇంక ఈయనకి ఇదే పని అన్నట్టుండదు ఈ రోజు అంతా. ఎండ్రకాయలు తొక్కుంటా పోతా ఉన్నాడు. అయ్యవా, ఏందో కనిపెట్టినారు అబ్బా. ఈడ లేదు, అంతా బొక్కే.